Hi friends, subscribe to MANA BETAMCHERLA YouTube channel.
సంస్కృతి మొదలు పెడుతున్నారు. ఎన్నికల ముందర కూడా చెప్పడం జరిగింది. గత 10 సంవత్సరాలుగా డోన్ నియోజకవర్గంలో ఎక్కడే కానీ ఒక కొట్లాట కానీ, ఒక కక్ష కానీ, ఒక రాజకీయ వేధింపు కానీ ఎవరన్నా విన్నారా? ఈరోజు స్థానిక ఎమ్మెల్యే సూర్యప్రకాష్ రెడ్డి గారు అభ్యర్థిగా డిక్లేర్ అయ్యి వచ్చినప్పటి నుంచి చూసినట్లయితే ఎన్ని చోట్ల కొట్లాటలో ఒక్కసారి గమనించండి. అంటే 10 సంవత్సరాలు 2014 నుంచి 19 మేము ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యేగా ఉన్నాము, ప్రతిపక్షంలో ఉన్నాము. 2019 నుంచి 2024 వరకు స్థానిక ఎమ్మెల్యేగా ఉన్నాము, మంత్రిగా ఉన్నాము. ఎక్కడే కానీ రాజకీయ వేధింపులు, రాజకీయ కక్షలు, కొట్లాటలు, ఫ్యాక్షన్లు అనేది ఎక్కడన్నా అసలు చూసినామా? గత దశాబ్దాలుగా విపరీతమైన రాజకీయ కక్షలు, వేధింపుల వలన ఈ ప్రాంతంలో డోన్లో ప్యాపిల్లో ఉన్న గ్రామాలన్నీ కూడా ఫ్యాక్షన్లకు, ఫ్యాక్షన్ కొట్లాటలకు గురయ్యి ఎంతోమంది వాళ్ళ ప్రాణాలు కోల్పోయి సంసారాలు నాశనమైంటే ఈ సంస్కృతి వద్దు, ఇక మీదట మన ప్రాంతం కూడా వెనుకబడిన ప్రాంతమైనా కూడా రాష్ట్రంలో మిగతా భాగాలతో పాటు సమానంగా వీలైతే ఇంకా అంతకంటే మంచి అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఎన్నో కార్యక్రమాలు, శాశ్వతమైన అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ పక్క గ్రామాలు దాదాపు 20 గ్రామాలకు హంద్రీనీవా నీళ్ళు ఇవ్వడం జరిగింది. దాదాపు ప్రతి గ్రామానికి రోడ్ వేయడం జరిగింది. 3 నెలల నుంచి చూడండి ఎంత అన్యాయంగా జరుగుతూ ఉందో. చివరికి ఏ స్థాయికి వచ్చిందంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు నిన్న ఏ విధంగా షాదీఖానాలో కొట్లాడుకోవడం జరిగింది. వాళ్ళు వాళ్ళే, అంటే ఇంకా ఈ మిగతా వాళ్ళు కూడా చాలక వాళ్ళు వాళ్ళే కొట్లాడుకోవడం. అంటే ఈ సంస్కృతి ఎక్కడి నుంచి మళ్ళీ మొదలైంది అని ఎంత అన్యాయంగా. ఈరోజు మీరు బీసీ స్కూల్ డోన్ దగ్గర చూడండి, పని ఆగిపోయింది. కొత్తపల్లి దగ్గర ఎస్సీ స్కూలు ఇంతవరకు పని మొదలుపెట్టలేదు, అక్కడికి భూమితోనే లెవెలింగ్తోనే ఆగిపోయింది. ఐడిటిఆర్ పని ఆగిపోయింది. మాకున్న సమాచారం మేరకు ఐటీఎం అంత కష్టపడి 50 కోట్ల ఇంటిగ్రేటెడ్ టెర్మినల్ మార్కెట్, అంటే ఈ చుట్టుపక్కల గ్రామాలు అన్నీ కూడా శాంక్షన్ చేసి భూమి పూజ చేసి శాంక్షన్ అయినది ఇంతవరకు మొదలు కాలేదు. మాకున్న సమాచారం మేరకు ఎవరు పట్టించుకోక క్యాన్సిల్ అయింది అని. ఇవన్నీ కూడా విచారిస్తే, ఎందుకంటే ఎన్నికలు అయిపోయిన వెంటనే ఒకవేళ అడిగితే ఏదో ఓడిపోయినారు కదా మీరు మాట్లాడుతున్నారంటారని చెప్పి 2 నెలల పాటు ఏం మాట్లాడలేదు. ఈరోజు 2 నెలల తర్వాత ఇదే ప్రజలు అడుగుతున్నారు, ప్రతిపక్షంలో ఉన్నా కూడా మీరు చూసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది అని. ఈరోజు గమనిస్తే మాకున్న సమాచారం మేరకు అధికార పార్టీ ఎమ్మెల్యే వారు కాంట్రాక్టర్లందరినీ పిలవడం, పని ఆపేయడం ఎందుకు? ఎవరైనా కానీ ఒక శాసనసభ్యునిగా పని తొందరగా చేయమని చెప్తారు, కానీ పని ఆపమని ఎందుకు చెప్తారు అని. దానికి పని ఎందుకు ఆపమన్నారు కాంట్రాక్టర్లను, ఆ తర్వాత మాతో వచ్చి కలిసిపోండి అని చెప్తున్నారంట. అంటే అర్థమేమి దానికి? పని ఆపమనడం ఏంది, మాతో వచ్చి కలిసిపోండి అని చెప్పడం ఏంది? అంటే అంత అమాయకంగా ఉండారా ప్రజలు చూసుకోకుండా? అసలు ఈ సంస్కృతి ఎక్కడా అని. వెంటనే అన్ని పనులు కూడా డోన్లో ఈరోజు రైల్వే అండర్ బ్రిడ్జ్ ఎంతో కష్టం మీద కొండపేటకు పాతపేటకు రైల్వే అండర్ బ్రిడ్జ్ చేస్తే దాన్ని ఆపమన్నారు. డోన్లో కూరగాయల మార్కెట్ పైన కట్టేదాన్ని ఆపండి లేదా స్లో డౌన్ చేయండి అన్నారు. ఈరోజు బీసీ స్కూలు పని ఇంచుమించు ఆగిపోయింది. ఈరోజు ఎస్సీ స్కూలు పని ఆగిపోయింది. ఈరోజు ఐటీఎం క్యాన్సలేషన్కి వచ్చింది. ఈరోజు ఐడిటిఆర్ పని స్లో అయింది. ఈరోజు హుసేనాపురము అంత బ్రహ్మాండంగా కట్టిన యాదవుల కోసం కట్టిన బిల్డింగ్ ఏదైతే ఉందో veterinary polytechnic shepherd training centre, అది ఇంతవరకు దాని లోపల లాస్ట్ మినిట్ అంటే 99% పని అయిపోయిన తర్వాత 1% కుర్చీలు, టేబుళ్ళు, బెడ్షీట్లు, టవళ్ళు, కనీసం 2 నెలలకు బెడ్షీట్లు టవళ్ళన్నా మీరు ఏర్పాటు చేసినారా అని. బేతంచెర్ల చూస్తే పాలిటెక్నిక్ పని ఇంతవరకు మొదలు కాలేదు, ఐటీఐ పని ఆగిపోయింది, బీసీ స్కూల్ పని ఆగిపోయింది, వాల్మీకి భవన్ ఆగిపోయింది, కాపుల కోసము బలిజోళ్ళ కోసము ఇచ్చిన భవన్ అది ఆగిపోయింది. అంటే ఎందుకు మీరు ఎందుకు ఆపుతున్నారు? మీరు ఏ కారణం వలన పనులు ఆపుతున్నారు? ఇంకా పని స్పీడప్ చేయాలి, మీరు ఇంకా ధైర్యం ఇవ్వాలి, ఏమన్నా ఇబ్బందులు ఉంటే మాకు చెప్పండి అని చెప్పాలి తప్ప మీరెందుకు ఆపుతున్నారు పనులు అని. ఇంటి మీదకి 60-70 ఏండ్ల వయసు గల భార్యాభర్తల మీదకి పోయి భూ వివాదం బెదిరించి నువ్వు రాసిస్తావా లేదా అంటే ఏ స్థాయికి వచ్చిందంటే, ఎక్కడ దిగులు చెందుతున్నామంటే చివరకు ఒక స్థానికంగా ఎమ్మెల్యేగా 2 పర్యాయాలుండి ఒక 5 సంవత్సరాలు మంత్రిగా ఉండే మా బంధువుల మీదకి కూడా, ఇప్పుడు నేను మా బంధువుల మీదకి అంటున్నా అంటే నన్ను ప్రత్యేకంగా చూడమని కాదు, ఈ ఇబ్బందులన్నీ ఎదుర్కొని చూసి అన్నీ వచ్చిన తర్వాత నేను ఇంత స్థాయికి వచ్చిండేది. కానీ నేను అంటున్నది ఆ స్థాయికి వచ్చినారంటే సామాన్య మానవునికి సేఫ్టీ ఎక్కడుంది, రక్షణ ఎక్కడుంది అని. ఈరోజు పోదొడ్డి దగ్గర బంధువులు ఒక క్రషర్ ఏర్పాటు చేసుకున్నారు. ఎక్కడ ఏర్పాటు చేసుకున్నారు? ఊరికి 4-5 కిలోమీటర్ల దూరంలో. ఏ ఒక్క ఇండ్లు కానీ నివాసం కానీ ఏమీ లేదు. అనుమతి ఎట్లా పొందినారు? అనుమతి మైనింగ్ విభాగం నుంచి లీజు పొందినారు, ఎన్విరాన్మెంట్ పర్యావరణ శాఖ క్లియరెన్స్ పొందినారు, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు క్లియరెన్స్ పొందినారు. పోనీ అదొకటేనా క్రషర్ ఉండేది? ఎన్ని క్రషర్లు ఉన్నాయి ఆ భాగంలో? ఎన్నో క్రషర్లు ఉన్నాయి. చివరికి ఏం తెలిసినా వాళ్ళు అడుగుతున్నది డైరెక్ట్గా మా బంధువుల అబ్బాయికి చెప్పి పంపిస్తారు. ఒక మధ్యవర్తి, చాలా బాధ్యత గల మధ్యవర్తి, పేరు చెప్తే బాగుండదు, ఎమ్మెల్యే గారి తరఫున అని చెప్పి వచ్చి మేము ఆపేసినాము మాకు ఇచ్చేయండి. ఇది ఎక్కడండి ఇది?
ఆపడం ఏంది, తిరిగి ఇచ్చేయడం అంటే ఒకరి ఆస్తి పోయి ఆపి ఇచ్చేస్తారా? అంటే మీరు కోడుమూరు దగ్గర మీ బంధువులు కూడా క్రషర్ ప్లాంట్ పెట్టినారు, మీరు ఎన్నో ఎలక్షన్లు ఓడిపోయినారు. అంటే ఓడిపోయిన ప్రతిసారి గెలిచిన ఆయన వచ్చి మీ ఆస్తి రాసి అని నేను అడుగుతాడా? ఇది ఎక్కడ, ఇది సంస్కృతి నాకు అర్థం కాలే, ఎక్కడ లేదు అసలు. అంటే మీరు మామిడి తోట బాగా చక్కగా చూసుకున్నారు, బాగా చెట్లు మీ ఊర్లో, మీ సొంత తోట. అంటే కొత్తగా ఎమ్మెల్యే గెలిచిన ఆయన వచ్చి నీ తోట బాగుంది నాకు ఇచ్చేయని చెప్తాడా? ఏంది ఇది అసలు నాకు అర్థం కాలే. ఇది ఎట్లుందంటే పిల్లలు సంతకు పోయి బొమ్మ చూసి బొమ్మ నాకు కావాలని అడిగినట్లు. ఎందుకు ఇస్తారు ఎవరైనా కానీ? ఒకరి ఆస్తి మీకెందుకు ఇస్తారు అసలు? అంటే మీరు బెదిరియడం ఏంది, ఆపేయడం ఏంది, ఆ తర్వాత ఇవ్వడం అని చెప్పడం ఏంది? ఒకవేళ ప్రభుత్వ విభాగాలు మీరు వాడి ఆపినారనుకోండి, ఆపేస్తారు, ఏముంది. ఎమ్మెల్యే పర్మిషన్ తీసుకొని జరపాలంట. ఈ ఎమ్మెల్యే పర్మిషన్ తీసుకొని జరిపేది ఏమి అని మేముంటే 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఎవరినైనా అడిగినామా ఇది ఎందుకు చేసినారు, ఇది ఎందుకు చేసినారు అని? ఎవరి కష్టం వాళ్ళది, ఎవరి సుఖం వాళ్ళది, ఎవరి నష్టం వాళ్ళది. ఇది విచిత్రమైన అసలు ఈ ఆలోచన కూడా ఎట్లొచ్చింది మీకు అని.
Please subscribe to Mana Betamcherla YouTube channel.